ఆల్రెడీ అక్కడ ఆడైన సినిమా అందరూ చూసేసి సినిమాని విత్ ఆల్ ది కాన్ఫిడెన్స్ ఇరవై తేజతో మళ్ళీ తన హిట్ కొట్టగలను అని ప్రొడ్యూసర్ నొప్పించి మరీ తీసిన సినిమా మిస్టర్ బచ్చన్ ఫైనల్ గా వచ్చేసరికి ఏమైంది ఇట్ ఎండెడ్ అప్ అస్ ఎ డిజాస్ట్ అంటే మీరు అన్నదానికి చెప్తుందండి ఎవ్రి బడి ఇక్కడ అంటే నేను ఐ డోన్ టాక్ స్పెసిఫిక్ అబౌట్ ప్రాజెక్ట్ అండి కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఏ డైరెక్టర్ కూడా కావాలని ఫ్లాప్ థియేట్ కదా తీయడం వన్ వన్ యెస్ ఇంకోటి ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్ తో ఇంకో ప్రాబ్లమ్ ఏమొచ్చిందంటే ప్రతి ఒక్కరు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే నా సినిమాకి ఎంతమంది వస్తారని ఒక మైండ్ సెట్ లో వచ్చారు ఈ పాన్ ఇండియా అన్నది ఒకటి అది అదొకటి అది అదే ఇప్పుడు ఎందుకు అది కూడా తప్పేందుకు ఇప్పుడు కార్తికేయ టూ ఆడేసి మన తెలుగు డబ్బింగ్ సినిమాలు బాహుబలి అప్పర్ లిమిట్ అనుకుంటే కార్తికేయ ఆడేసి కన్నడ సినిమా కాంతారా ఆడేస్తే మీరు కూడా ఎందుకు అనుకోరు పాన్ ఇండియా అని ఎందుకు అనుకోకూడదు ఎందుకు అది అది అందరూ తప్పే లేదు కదా హిట్ అవుతుందా లేదా అది వేరు అందరూ అవుతుంది అనుకునే వెళ్తారు దీనికి ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అనుకుని తీరు కాకపోతే ఏమవుతుందంటే మీరు డెసిషన్ చెప్పారు కదా ఏ రోజైతే మీరు డెసిషన్ తీసుకుంటారో నేను ఊరికే హరీష్ తోటి నేను అన్నాను సరదాగా ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ అన్నీ ఏంటి హీరోయిన్ చాలా బాగుంది నువ్వు టేకింగ్ బాగుంది పాటలు బాగున్నాయి ఇది బాగుంది రైడ్ అనేది సరిగ్గా దాన్ని దానికి ఇంజస్ట్రీస్ చేశారని విన్నా నేను చూడలేదు సినిమా రైడ్ అనే సినిమాకి అప్పుడు ఒక విధంగా చూస్తే నువ్వు రైడ్ కి అన్యాయం చేసావు అనొచ్చు కానీ నా ఉద్దేశంలో రైడ్ నీకు అన్యాయం చేసింది ఎందుకంటే నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు తను సూపర్ హిట్ సర్దార్ గబ్బర్ సింగ్ తీసాడు దాంట్లో కూడా తను ఏమి మార్చాడు దబాంగ్ నుంచి కానీ దబాంగ్ సర్దార్ గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ సారీ గబ్బర్ సింగ్ గబ్బర్ దాంట్లో కూడా మార్చాడు నుంచి కానీ అక్కడ అది మసాలా ఫిల్మ్ ఇది మసాలా ఫిల్మ్ దాంట్లో ఏదో అయిపోయింది అప్పుడు నేను ఏమన్నా అంటే నువ్వు అసలు రేడ్ అనేది పట్టించుకోకుండా రేడ్ అనే స్టాపిక్ పక్కన పెట్టేసి నువ్వు మిరపకాయ సీక్వెల్ కాకరకాయని తీసి ఇదే హీరోయిన్ అదే రవితేజ అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ మసాలా ఉంటే ఛాన్సెస్ ఆఫ్ దట్ బీయింగ్ ఎ హిట్టర్ మోర్ దెన్ దిస్ అండ్ కానీ ఏ రోజైతే సినిమా స్టార్ట్ అవ్వక ముందు నాకు చెప్తే నేను ఇలా చెప్తే తనకి ఇంకా ఒక ఇది ఉంది అని అప్పుడు అనుకున్నాడు అంటే వల్ల నేను ఎక్స్పర్ట్ అని కదా నేను అలాంటి మిస్టేక్ చాలా చాలా హరీష్ కన్నా చాలా ఎక్కువ చేశాను సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు అది మీరు ఏ రోజైతే ఆ డిసిషన్ తీసుకున్నారు ఫండమెంటల్ ఆరిజిన్ ఆఫ్ ద పిక్చర్ లో ఉంటుంది మిస్టేక్ ఎప్పుడైనా కానీ మిస్టేక్ అని తెలియదు విశ్వసాద్ గారు నా ఇంటర్వ్యూలో అదే చెప్పారు ఏం చెప్పారంటే అసలు బిగినింగ్ లోనే మిస్టేక్ జరిగిందండి అని చెప్పి ఆయన అడ్మిటెడ్ దట్ చెప్పిడ్ ఏంటంటే బిగినింగ్ లో మిస్టేక్ అని లోయదు కదా కానీ అప్పుడు తెలియదు అప్పుడు తెలియదు అది చెప్పింది అప్పుడు తెలియదు అంటే ఇందులోని హీరో అనే ఒక ఆస్పెక్ట్ ని కొంతమంది టెక్నీషియన్స్ యు కాల్ మే ఫైట్ మాస్టర్ ఆర్ ఎ కొరియోగ్రాఫర్ ఆర్ ఆర్ డైరెక్టర్ ఎవర్ వాళ్ళు హీరో అనే ఒక పాయింట్ ని కార్డ్ గా వాడుతున్నారా ప్రొడ్యూసర్స్ మీద ఎవ్రీ ఎవ్రీ బీ ట్రైస్ టు ఎక్స్ప్లాయిట్ ఏ బిజినెస్ లో అయినా మీరు మీకున్న అవసరం బట్టి మీకున్న మెంటల్ స్టేట్ బట్టి వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుంటారు అది హ్యూమన్ నేచర్ అందులో ఏమీ తప్పలేదు ఓకే అప్పుడు మీకు బిజినెస్ తెలియదు అని మీరు అర్థం చేసుకోవాలి బిజినెస్ తెలియకుండా ఎందుకు వస్తున్నారు మీరు అప్పుడు అప్పుడు ఏంటప్పుడు దాన్ని ఏమంటారు అన్న ఆపర్చునిటీ కాస్ట్ అంటారు ఎందుకంటే అంటే ఉన్నాయి ఇప్పుడు ఒక దగ్గర పది కోట్లు ఉండే పది కోట్లు సినిమా తీస్తే పది కోట్లు పోతే ఆరిపోతాడు వాటి దగ్గర వంద కోట్లు ఉంటాయి ఇంకా తొంభై ఉన్నాయి కదా పర్లేదు కదా అప్పుడు అతని కెపాసిటీ బట్టి తీసుకుంటున్నాడు మిస్టేక్ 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 కాస్ట్ కాస్ట్ అది అది మీరు ఒక పెద్ద కెమెరా మ్యాన్ తీసుకొచ్చారు పెద్ద కెమెరా మీరు కోట్లు ఇచ్చి తీసుకొస్తే వాడు పెద్ద కెమెరా నిరూపించుకోవడానికి ఆడు ఇంకా ఇన్ని లైట్లు కావాలి అది కావాలి ఇది కావాలి అన్ని చేస్తాడు లైట్లు కావాలంటాడు ఆ లైట్లు కావాలంటాడు ఆ ఫలానా వెండర్ దగ్గరే కావాలంటాడు ఆడి నా నా గ్రిప్ కి ఎంత ఇవ్వాలి ఆడికి అంత ఇవ్వాలి అన్ని చేస్తాడు ఆ పెడతాడు ఇది పెడతాడు అది పెడతాడు అన్నీ పెట్టకపోతే పథకం అవుతాడున్నాడు మీరు ఆడికి ఎమ్యునరేషన్ ఇచ్చాక ఆడొచ్చి మే ఇష్టం వచ్చిన రోజు రెండు రేట్లు ఉన్న అంత చేస్తానంటే మీ మీ మీడియం కెమెరామెన్ అని ఒకటి లేదు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే అంత గొప్ప కెమెరామెన్ అని మీకు ఫీలింగ్ వస్తుంది ఫస్ట్ కరెక్ట్ అంటే ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఈ వలనబిలిటీ ప్రొడ్యూసర్ కాదు పెద్ద సినిమాలో ప్రొడ్యూసర్ చాలా అసలు మినిమం సే ఉంటుంది ఇట్ ఈస్ అబౌట్ ద డైరెక్టర్ అండ్ హీరో కానీ ఏంటి మీరు అంత ఖర్చు పెట్టమంటే అంత పెడతానని చెప్తాడు అది అక్కడి నుంచి వస్తుంది అది ప్రొడ్యూసర్ మీరు డబ్బులు ఖర్చు పెట్టి మీకు దగ్గర కెపాసిటీ ఉందా అది పెద్ద సినిమాల్లో మోస్ట్ ఆఫ్ ద టైం వాళ్ళు అసోసియేషన్ కోసం చేస్తారు వాళ్ళ పేరు కోసం వాడికి బిజినెస్ క్యాలిక్యులేషన్ అనేది ఎవరు పక్కన వాళ్ళు ఎవరో చెప్పొచ్చు లేకపోతే రాజమౌళి సినిమా అంతా ఆడింది కదా రెండు వేల కోట్లు అంటే మన ఐదు మా కూడా ఆడదా వెయ్యి కూడా ఆడదా అనుకుంటే బాగా ఉంటుంది ఏంటంటే దాని తర్వాత ఇప్పుడు ఆడదగ్గర డబ్బు ఉందా లేదా అనేది పాయింట్ అంటే ఇప్పుడు రాజమౌళి వల్ల ఇండస్ట్రీకి మంచి జరిగిందా చెడు జరిగిందా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీ అనేది ఉండదు ఇండస్ట్రీ అనేది మీడియా టర్మ్ అందరూ ఎవరెవరు కంపెనీలు ఎవరెవరి సినిమాలు ఆడయి అందరూ కంబైడ్గా ఇండస్ట్రీ కోసం ఎవరు చేయరు కదా ఎవరు చేయరు సో అక్కడ ఏమవుతుందంటే రాజమౌళి ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ ఏం జరిగింది ఒకటి కోర్స్ తెలుగు సినిమాకి ఇంత లెవెల్ ఉండొచ్చు బ్రహ్మాండంగా ఉంటే ఇంత బ్రహ్మాండంగా కలెక్షన్స్ వస్తాయనేది ఒకటి ప్రూవ్ చేసేది ఒక బెంచ్ మార్క్ అది ఇప్పుడు ఇదేమేందంటే చాలా రివర్స్ ఎఫెక్ట్లో ప్రొడ్యూసర్లు చాలా మంది నాశనం అయిపోయారు రాజమౌళి మాల ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసి రెండు వందలు మూడు వందల కోట్లు పెట్టి అలాంటప్పుడు రాజమౌళిని ఒక విధంగా బ్లేమ్ చేయొచ్చు రాజమౌళి డైరెక్ట్గా చేయకపోయినా బ్లేమ్ చేయొచ్చు కానీ నేనేమంటానంటే రాజమౌళి ఒక ఎక్స్ట్రాడినరీ చారిటబుల్ థింగ్ దాని వల్ల ఎందుకు చారిటబుల్ థింగ్ అండి మన సినిమాలో ప్రొడ్యూసర్కి డబ్బులు అంటాం డబ్బులు ఎక్కడికి పోయినాయి ఎక్కడికి పోలా వేరే వాళ్ళ జేబులోకి వెళ్ళి అది టెక్నీషియన్స్ అవ్వచ్చు యాక్టర్స్ అవ్వచ్చు వర్కర్స్ అవ్వచ్చు వేరియస్ థింగ్స్ అసోసియేటెడ్ విత్ ద ఎకో సిస్టమ్ ఆఫ్ ద లో వాళ్ళందరి జేబుల్లోకి ట్రాన్స్ఫర్ అయింది పోయింది ఇది ఒక్కడికే అప్పుడు ఏంటి రాజమౌళి తనకు తెలియకుండానే చాలా మందికి ఎక్కువ డబ్బులు సెలవు చేసాడు అప్పుడు ఇండస్ట్రీ ఏం ఇండస్ట్రీలో డబ్బులు ఎక్కడికి పోవు ప్రొడ్యూసర్లు వస్తానే ఉంటారు నేను నేను నైన్టీన్ నైన్టీ నుంచి అంటున్నా ఇన్ని ఫ్లాప్లు అయిపోతే ప్రొడ్యూసర్లు రారు అప్పుడు ఇండస్ట్రీ ఉండదు అది జరగదు ఇప్పుడు ఎందుకంటే యాజ్ లాంగ్ యాజ్ ద మార్కెట్ ఈస్ దేర్ దొడక్షన్ ప్రొడ్యూసర్ జనాలు టికెట్లు కొంటున్నంత వరకు ప్రొడ్యూసర్ రాకుండా ఉండరు అప్పుడేంటి కాదు ఇప్పుడు చూడండి మీరు ఇది నేను చెప్పేది ఏ ప్రొడ్యూసర్ అయినా అది ఫెయిల్ అయ్యి డబ్బులు పోతే డబ్బులు వేరే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి సో అది రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ ఇస్ వెరీ బిగ్ థింగ్ ఇన్సీ సో రాజమౌళి తనకి తెలియకుండా చారిటీ కూడా చేశాడు అంటే బాగా డబ్బులు అంది వాళ్ళందరి దగ్గర ఏముంటుందని అన్ని డబ్బులు కూరబెట్టుకుని ఉన్న వాళ్ళని వాళ్ళతోటి వేరే వేరే వాళ్ళకి ఇప్పించాడు దగ్గరుండి దూరంగా ఉండి యా తర్వాత ఇప్పుడు రాజమౌళి గారి స్కూల్లో ఒక క తీసుకుంటే వాళ్ళు ఇయర్స్ టుగెదర్ బ్లాక్ అవుతున్నారు సార్ దట్ ఇస్ ద బిగెస్ట్ కంప్లైంట్ ఆన్ హిమ్ ప్రవైలింగ్ ఇన్ ది సినిమా ఇస్ ఎవరి అసఫర్ ఇస్ సినిమా అనేది రాజమౌళి డిసిషన్ ఎవరైతే హీరో చేస్తారో తన డిసిషన్ వీళ్ళందరూ ఎవరు వీళ్ళే ఎవరు రాజమౌళి ఇస్ నాట్ అబ్లిగేటెడ్ టు దెం దే ఆర్ నాట్ హీరో ఇస్ నాట్ అబ్లిగేటెడ్ టు దెం హూ ద ఆర్ దే టు కంప్లైంట్ ఎవరు కాదన్నారు కోసం తను తన హీరో తన టైమ్ తన ఎఫర్ట్ అంతా వేస్తున్నాడు రాజమౌళి మీద నమ్మకంతో ఇంక వేరే వాళ్ళకి ఎందుకు నొప్పి చాలా చోట్ల హీరోలు దొరకకుండా చేస్తాడు పట్టుకున్నారంటే మూడు నాలుగేళ్ళు వాళ్ళకి రాజమౌళి వాళ్ళ గురించి మాట్లాడే అంత సెన్స్ ఉంటుందని నేను అనుకోవట్లేదు ఇప్పుడు మీరు చెప్పిన ఇందాకలు ఆ పేరెంట్స్లో కనుక ఆలోచిస్తే ఇప్పుడు ఇంకొక న్యూ ట్రెండ్ ఏంటంటే ఈ మైథాలజీ క్యారెక్టర్స్ని ఇప్పుడు మన కల్కి ప్రూవ్ చేసింది మైథాలజీ క్యారెక్టర్స్ని తీసుకొచ్చి సోషలైజ్ చేసి వాటిని ఫ్యాంటసీగా చేసే ఒక కొత్త ట్రెండ్ ఒకటి క్రియేట్ అయింది సార్ దాన్ని మీరు ఎట్లా చూస్తారు సార్ ఇక అది ఇంకా డైరెక్టర్స్ ఇంటర్ప్రిటేషన్ ఇప్పుడు పర్టిక్యులర్ డైరెక్టర్ ఇలా తీయాలనుకున్నాడు అప్పుడు అది ఇంకా ప్రూఫ్ ఆఫ్ ద పుడింగ్ ఇస్ ఇన్ ద ఈటింగ్ లాగా అది తయారైందంటే చాలా మంది నమ్మారు యాక్టర్స్ అవ్వచ్చు డైరెక్టర్ అవ్వచ్చు ప్రొడ్యూసర్ అవచ్చు ఆల్ ఆఫ్ దార్ట్ ఆడియన్స్ కూడా ప్రూవ్ అయింది సెన్సిబిలిటీ డోంట్ లైక్ ప్రభాస్ డూయింగ్ కామెడీ నాకు పర్సనల్ ఓకే अगेन से आई वांट टू सीम लाइक अ मैकेंटेंस हीरो అలా అలాగా అది బట్ ఐ ఆల్సీ ఐ థింక్ ద విజన్ ఆఫ్ ది డైరెక్టర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ అంటే వెరీ ఐడియా ఆఫ్ అశ్వత్ామ నాక నుంచి ఎక్కడి నుంచి అది తీసుకుని ఆ విజువల్ స్ప్లెండర్ అనేది ఎక్స్ట్రా ordinary ओके या ओके सर హి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ హి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి